అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మణిద్వీప వర్ణన ప్రారంభించుకుంటున్నాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనం ముందుగా నారాయణునికి నమస్కరించాలట. తర్వాత నరోత్తముడైనటువంటి అర్జునునికి నమస్కరించాలట. ఆ తర్వాత చదువుల తల్లి అయినటువంటి సరస్వతికి నమస్కరించాలట. ఆ తర్వాత నారాయణ సమాయనుడైనటువంటి వ్యాస భగవానునికి నమస్కరించాలట. అప్పుడు దేవీ భాగవతాన్ని పారాయణం చేయడం అనేటటువంటిది చేయాలట. కాబట్టి దేవీ భాగవతము యొక్క మాహాత్మ్యము ఎంత గొప్పదో మనకు ఇప్పుడు అర్థమవుతుంది. మీది మిక్కిలి ఈ దేవీ భాగవతములో ఉండేటటువంటి మణిద్వీప వర్ణను పారాయణం చేసేటప్పుడు కూడా ఇలాగే ప్రారంభించడం అనేటటువంటిది చేయాలి. వ్యాస భగవానుడు వేద విభజన చేయడంతో పాటుగా 18 పురాణాలను, 10 ఉపనిషత్తులను కూడా రచించాడు. అష్టాదశ పురాణాలలో ఉత్కృష్టమైనటువంటిది, చిట్ట చివరిది భాగవత పురాణం. దీనికి తోడు దేవీ భాగవతం కూడా దానిలో ఒక భాగంగా ఉండిపోయింది. ఈ రెండింటినీ చదవగలిగితేనే నిజంగా భాగవతం చదివినటువంటి ఫలితం మనకి ప్రాప్తిస్తుంది. కలియుగంలో మోక్షానికి సులభ మార్గంగా పెద్దలు పురాణ పఠనం అనేటటువంటిది చేశారు. ఒకవేళ పురాణ పఠనం చేయలేనటువంటి పక్షంలో కనీసం శ్రవణమంటే చేయగలిగితే చాలు అని చెప్పేసి అన్నారు. దేవీ భాగవతము మహిమాన్వితమైనటువంటిది. ఎందుకంటే ఇందులోని 12వ స్కందములో మణిద్వీప వర్ణనం ఉండటం దానికి కొత్త శోభను తీసుకొచ్చింది. దేవీ భాగవతాన్ని శక్తి ఆరాధకులు శాక్తేయ భాగవతమని, అలాగే శక్తి భాగవతమని పిలుచుకుంటారు. దేవీ భాగవతం 12వ స్కందంలోని మణిద్వీప వర్ణనం మొత్తం 283 శ్లోకాలతో ఉంటుంది. మనం సాధారణంగా గేయ మణిద్వీప వర్ణనము, పద్యమణిద్వీప వర్ణనము, అలాగే పాట మణిదీప వర్ణనాన్ని పారాయణం చేస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. కానీ వేదవ్యాసుడు రచించినటువంటి దేవీ భాగవతంలోని ఈ మణిద్వీప వర్ణనం చదవడం వలన, పారాయణం చేయడం వలన, నేర్చుకోవడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉందండి. ఇక ఈ మణిదీప వర్ణము 14 లోకాలకు నిధి వంటిది. దీనితో సమానమైనటువంటిది లోకములో మరొకటి లేనే లేదు. ఈ ద్వీపానికి మాత పరమేశ్వరి. అమ్మకు నిత్యం పూజ చేసేటటువంటి వారు త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. సహస్ర ఆదిత్యులు అంటే 1000 మంది సూర్యులు ఆ మణిద్వీపానికి ఎప్పుడూ కూడాను వెలుగులను అందిస్తూ ఉంటారట. అది ఆ మణిద్వీపమే అమ్మవారికి నివాస స్థానం. దేవీ భాగవతంలో ఆధ్యాశక్తి అమ్మవారే. ఆమె వలననే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆవిర్భవించడం జరిగింది. సృష్టి స్థితి లయాలను నిర్వహించడం కూడా జరుగుతుంది అని వ్యాస భగవానుడు పేర్కోవడం అనేటటువంటిది చేశాడు. దేవీ భాగవతం జగన్మాతనే ఇష్టదైవంగా, ఉపాస్య దేవతగా, సర్వాంతర్యామిగా, సర్వశ్రేష్టమైనటువంటి పూర్ణ బ్రహ్మ తత్వంగా భావించి విశ్వసించాలని చెప్తూ ఉంటారు. వివిధ పురాణాలలో పలు దేవతలను పరమాత్మతత్వంగా భావించాలని చెప్పినప్పటికీ కూడాను పరమాత్మతత్వం ఒక్కటే. మనకి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం అన్నదండి. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరః సర్వదేవనగ నమస్కారక కేశవం పరిగచ్చతి అని. అంటే ఆకాశం నుంచి పడుతున్నటువంటి ప్రతి నీటి బొట్టు కూడాను సముద్రాన్ని చేరుకోవాలని ప్రయత్నం చేస్తుందట. అలాగే మనం ఏ భగవంతునికి ఏ రూపంలో, నిర్గుణ రూపంలో కానీ సగుణ రూపంలో కానీ నమస్కరిస్తే ఆ నమస్కారము దేవదేవుడైనటువంటి పరమాత్మునికే చెందుతుంది అని చెప్పేసి దానిలో ఉన్నటువంటి భావం. అలాగే అమ్మవారిని గురించి చేసినా అయ్యవారిని గురించి చేసినా అది సకల దేవతలకి సంబంధించినటువంటి మూర్తివంతమైనటువంటి పరమాత్మతత్వానికే మనం నమస్కరించినట్లుగా భావించవలసి వస్తుంది.
దేవీ భాగవతంలో అమ్మని గురించి అద్భుతమైనటువంటి వర్ణన చేయడం అనేటటువంటిది చేయింది. ఇది వేదవిహితమైనటువంటి వర్ణన అండి. నమో దేవీ మహామాయే విశ్వోత్పత్తికరే శివే నిర్గుణే సర్వభూతేశి మాతః శంకర కామదే. త్వం భూమిః సర్వభూతానాం ప్రాణః ప్రణవతాం తథా ధీః శ్రీః కాంతిః క్షమా శాంతిః శ్రద్ధా మేధా ధృతిః స్మృతిః త్వముద్గీదేర్ధం మాత్రాసి గాయత్రీ వ్యాహృతిస్తదా జయా చ విజయా ధాత్రీ లజ్జా కీర్తిః స స్పృహాదయా అని చెప్పేసి వర్ణించడం అనేటటువంటిది జరిగింది. అంటే అర్థం ఏమిటంటే, ఓ దేవి, నీకు నమస్కారం. నీవు మహామాయవు, జగత్సృష్టి నీ యొక్క స్వభావము, నీ స్వరూపము మంగళకరము, నీవు నిర్గుణురాలవు, సమస్త కోటికి శాసనకర్తవు, శంకరుని కోరికలను తీర్చేటటువంటి దానవు, ప్రాణాలన్నింటికీ నీవే ప్రాణం. అమ్మా, నీవు బుద్ధి, సంపద, కాంతి, క్షమ, శాంతి, శుద్ధ, శ్రద్ధ, మేధ, ధృతి, స్మృతి అనే నామాలలో వెలుగొందుతూ ఉంటావు. అలాగే నీవు ప్రణవస్వరూపిణివి. జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, దయ అన్న పేర్లన్నీ, ఆ పేర్లన్నీ కూడా నీకే ఉన్నాయి. అలాగే సమస్త దేవతలు, రాక్షసులు ఎవరైనా నీ యొక్క ఆరాధన చేయవలసిందే. అందుకే అమ్మవారు తన మణిద్వీపములో రాక్షసులకు కూడా చోటిచ్చింది. అది మనం తర్వాత శ్లోకాలు చదువుకునేటప్పుడు తెలుస్తుందన్నమాట. రాక్షసులకు కూడా ఎందుకు చోటిచ్చిందంటే వాళ్ళకి కూడా పవిత్రులను చేయడానికి చోటిచ్చింది. వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటారండి కొందరు, వాళ్ళకి అది అవకాశం అన్నమాట. ఆ ఆదిశక్తియే పరబ్రహ్మము. ఏది అతడో అతనే నేను, ఏది నేనో అతడే నేను. ఇలా అమ్మవారు అయ్యవారి మధ్య ఉండేటటువంటి ఏకత్వ భావనని, అద్వైత భావనని వివరించడం అనేటటువంటిది చేసింది అమ్మ. ఋగ్వేదము కూడా ఆదిశక్తిని నేనే అని చెప్పుకోవడం అనేటటువంటిది చెప్తుంది. నేనే రుద్రును, నేనే వసువును, నేనే ఆదిత్యుడను, నేనే మిత్రును, నేనే వరుణను, నేనే ఇంద్రుని, నేనే అగ్నిని, నేనే అశ్విని కుమారులుగా సంచరిస్తాను అని అమ్మ చెప్పుకోవడం అనేటటువంటిది చేసింది. అంతటి పరమాత్మరాలు నివాసమే ఈ మణిద్వీపము అనేటటువంటిది. ఇంతకు ఆ మణిద్వీపము ఎక్కడున్నదంటారు? బ్రహ్మలోకానికి పైభాగంలో ఉన్నదట. మన వాళ్ళు చెప్తారు భాగవతంలో, భాగవత పురాణంలో, దేవి భాగవతంలో కాదండి, మామూలు భాగవత పురాణంలో పోతన గారు ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని రాశారు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటుల కవ్వల ఎవ్వడు ఏకాకృతి వెలుగు ఆతనిని సేవింతున్ అని చెప్పేసి అంటాడు. అంటే 7 14 లోకాలు దాటిన తర్వాత అక్కడ ఎక్కడో ఒక చీకటి లోకం ఉంటుందట. ఆ చీకటి లోకం దాటిన తర్వాత పరమాత్మ తత్వం అనేటటువంటిది ఉంటుందట. ఆ పరమాత్మ తత్వాన్ని దాటిన తర్వాత బ్రహ్మలోకం ఉంటుందట. ఆ బ్రహ్మలోకం దాటిన తర్వాత విష్ణులోకం ఉంటుందట. విష్ణులోకంలో దాటిన తర్వాత శివలోకం ఉంటుందట. ఆ శివలోకం కూడా దాటిన తర్వాత మణిద్వీపం అనేటటువంటిది ఉంటుందట. అది చెప్తున్నాడు ఇక్కడ. అలాగే అక్కడ భగవతి జగదాంబగా శక్తి రూపిణిగా నివాసం ఉంటుందట. ఆమె నివాసము జగత్తుకు అంతటికీ కూడా గొడుగులాగా ఉంటుందటండి. గొడుగుకి ఆ మణిద్వీపం అనేటటువంటి గొడుగు యొక్క నివాసములోనే 7 7 14 లోకాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. అలాగే ఆదిశంకరాచార్యులు కూడా సౌందర్య లహరిలో 8, 9 శ్లోకాలలో అమ్మవారి యొక్క ఈ మణిద్వీపాన్ని వర్ణించడం అనేటటువంటిది చేశారు. అదేమంటే, సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వా ధన్వా కతిచన చిదానందలహరి అని చక్కగా వర్ణించడం అనేటటువంటిది చేశాడు. అంటే ఇక్కడ అమృత సింధువు మధ్యలో మణిద్వీపము అనేటటువంటిది ఉందట. అక్కడ అమృత సముద్రం అనకూడదండి, సింధువు అనే అనాలి. సముద్రము వేరు, సింధువు వేరు. అచట ఎన్నో రకాలైనటువంటి వృక్షాలు ఉంటాయట. అందులో చింతామణి అనేటటువంటి ఒక భవనం ఉంటుందట. అది ఎప్పుడూ కూడాను కాంతులు వెదజల్లుతూ ఉంటుందట. భక్తులకు అమ్మవారి దర్శనం అక్కడే కలుగుతుందట. శ్రీచక్రంలో మొత్తము 9 కోణాలు ఉంటాయంటారు కదండి. అవి 5 కోణాలు అయ్యవారివైతే 4 కోణాలు అమ్మవారి అవుతాయి. ఆ కోణాలు రెండు కలిగితేనే శ్రీచక్రం అవుతుంది. కాబట్టి శివశక్తుల యొక్క ఏకత్వ రూపము ఎక్కడుంటుందయా అంటే శ్రీచక్రంలో ఉంటుంది అని చెప్పి చెప్పుకోవాలి. అలాగే మరొక శ్లోకం చెప్పాడు 9వ శ్లోకంలో, మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్వా విరహసే.
చూసారా, షట్చక్రాలు మన శరీరం మొత్తం కూడా వ్యాపించి ఉంటాయండి, మూలాధారము నుంచి సహస్రారము వరకు కూడాను. ఆ షట్చక్ర వర్ణన అనేటువంటిది ఇక్కడ చేస్తూ అమ్మవారు ఆ మణిపూరకము, స్వాధిష్టానము, అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్రాలన్నీ కూడా అమ్మవారి యొక్క మూలంగా ఉంటాయి. అక్కడ అమ్మవారు మూలాధారంలో సర్పరూపాన్ని ధరించి మూడు చుట్లు చుట్టుకొని తలను పైకి లేపి కుండలిని శక్తిగా ఉంటుందట. అలా ఆ కుండలిని శక్తిగా ఉన్నటువంటి అమ్మవారు లోకాలకన్నింటికి కూడా రక్షణ కల్పిస్తుందట. కాబట్టి ఈ అమ్మవారి యొక్క శక్తి ఈ షట్చక్రాలని ఛేదించుకొని రుద్రగంధి, విష్ణుగ్రంథి, బ్రహ్మగంధి ఛేదించుకొని ఈశ్వరునితో ఐక్యమవుతుందట. అప్పుడు శివ పార్వతుల యొక్క ఏకత్వం అనేటటువంటిది మనకి గోచరమవుతుంది. అలా ఆదిశంకరాచార్యులు అమ్మవారి యొక్క తత్వాన్ని గురించి చక్కగా వివరించడం అనేటటువంటిది చేశాడు. అలాగే అమ్మ పరమాణువులోనూ ఉంటుంది, అణువులోనూ ఉంటుంది. అమ్మవారు పరమాణువులోనూ ఉంటుంది, అణువులో కూడా ఉంటుందట. అంటే జగత్తంతా కూడాను ఆమె ఆవరించిపోయి ఉంటుందన్నమాట. అలా జగత్తంతా ఆవరించుకొని ఉన్నటువంటి అమ్మవారు లోకాలకన్నింటినీ కూడా రక్షణగా ఉంటుంది అని చెప్పేసి చెప్తారన్నమాట. అలాగే ఎవరైతే 84 లక్షల జీవరాశులుగా జీవించి పుణ్యకార్యాలను చేసి మానవుడిగా పుట్టడం అనేటటువంటిది చేస్తాడో, అందుకనే జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అలా జంతువులలో కూడా మనిషిగా పుట్టడం అనేటటువంటిది చేస్తాడో, ఆ మనిషిగా పుట్టిన తర్వాత పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే అతడు దైవలోకానికి వెళ్ళడం అనేటటువంటిది చేస్తుందట. అలా పుణ్యలోకాలు పుణ్యాలు చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా బ్రహ్మలోకానికి వెళ్తాడట. అక్కడ కూడా పుణ్యం చేసుకుంటే ఆయన విష్ణులోకానికి వెళ్తాడట. అక్కడ కూడా పుణ్యం చేసుకున్నటువంటి వాడైతే శివలోకానికి వెళ్తాడట. అక్కడ కూడా పుణ్యం చేసుకుంటే మణిద్వీపములో చోటు దొరకటం అనేటటువంటిది చేస్తుందట. కాబట్టి అమ్మవారి యొక్క సన్నిధి చేరుకోవాలంటే ఇన్ని అడ్డంకులు దాటి ముందుకు వెళ్ళవలసి వస్తుంది. అలా ఆ అమ్మవారి నివాస స్థలమైనటువంటి మణిద్వీప వర్ణనము ఎంత గొప్పది అనేటటువంటి విషయాన్ని గురించి మనం చెప్పుకోవడం అనేటటువంటిది చేసాం ఇప్పటివరకు. అలాగే ఈ మణిదీప వర్ణనం పారాయణం చేయడం వలన కలిగేటటువంటి ప్రయోజనములు ఏమిటి అని అనుకుంటే, మణిదీప వర్ణము వలన ఇతిహాసం, ఇహలోక పరలోక సంతోషం అనేటటువంటిది లభిస్తుందట. అలాగే భవబంధ విముక్తి అనేటటువంటిది కలుగుతుందట. అలాగే పారాయణం చేసేటటువంటి వారి మనస్సులు చక్కగా ఉంటాయట, ప్రశాంతంగా ఉంటాయట, పవిత్రమవుతాయట వాళ్ళ మనస్సులు. అలాగే సుఖదుఖాలను ఒకటిగా స్వీకరించగలిగినటువంటి శక్తి లభిస్తుందట. అలాగే సంతాన సౌఖ్యం కలుగుతుందట. సిరి సంపదలకు లోటే ఉండదట. మానవాతీత శక్తుల వలన హాని జరగదట. అలాగే జీవితమంతా కూడా ఆనందమయమవుతుందట. కాబట్టి మణిద్వీప వర్ణనం అనేటటువంటిది పారాయణం చేయడం అనేటటువంటిది ఒక మహద్భాగ్యంగా మనం స్వీకరించడం అనేటటువంటిది చేయాలి. ఆ మణిద్వీప వర్ణనంలో చెప్పుకున్నాం కదా, 283 శ్లోకాలు ఉన్నాయని. ఆ 283 శ్లోకాలలో రోజుకి 5 నుండి 10 శ్లోకాల వరకు పరిపూర్ణమైనటువంటి భావము, అర్థము, అలాగే దానిలో ఉండేటటువంటి భక్తి, ఆధ్యాత్మిక స్వరూపము, వీటన్నింటినీ కూడాను మనం రోజుకి ఒక 5 శ్లోకాల నుంచి 10 శ్లోకాల వరకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించి ఇంకా మరిన్ని విషయాలు చెప్పడానికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను. ఈ మణిద్వీప వర్ణన అయిన తర్వాత వాల్మీకి చేత రచించబడినటువంటి హనుమంతునికి ప్రాధాన్యత కలిగినటువంటి సుందరకాండ చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ సుందరకాండలో 2880 పద్యాలు, శ్లోకాలు ఉన్నాయండి. 2880 శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలని రోజుకి ఒక 20 శ్లోకాలు చొప్పున చెప్పుకోవడం అనేటటువంటిది చేద్దాం. ముందు ఈ మణిద్వీప వర్ణన ఆశాంతము విని ధన్యులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే. సెలవు.